అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఊటుకూరు గ్రామ దళితులకి ల్యాండ్ పర్చేజింగ్ స్కీమ్ పథకం కింద ప్రతి మహిళకు 1 ఎకరా చొప్పున రిజిస్ట్రేషన్ చేసి 1B పట్టాదారు పుస్తకాలను మంజూరు చేసిందని గ్రామ దళితులు తెలిపారు. వాటిని గత వైసీపీ ప్రభుత్వంలో అధికారులు వైసీపీ నాయకులకి లోబడి తమకు అన్యాయం చేసి తమ భూములను ఆక్రమించారని ఆరోపించారు. ఈ సందర్భంగా గ్రామ దళితులు నెల్లూరు కలెక్టరేట్లోని ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ ఆనంద్కి వినతిపత్రం అందజేసి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
మాది విడవలూరు మండలం ఊటుకూరు కంచరపాలెం అరుంధతివాడ. మాకు గత టీడీపీ ప్రభుత్వంలో 2018 సంవత్సరంలో దళితులైన మాకు 91 ఎకరాల భూమిని ప్రతి ఒక్క మహిళకు ఎకరా చొప్పున ఇవ్వడం జరిగింది ఎల్పిఎస్ స్కీమ్ కింద. కానీ అప్పటి నుంచి అవి కాగితపూర్వకంగానే ఉన్నాయి, కానీ మేము ఎటువంటి సాగు చేసుకున్నా లేదు. కనీసం మా భూమి ఎక్కడుందనే సంగతి మాకు తెలీదు. ఆ ఎంఆర్ఓ గారిని ఎన్నోసార్లు కలిసినా కానీ చేస్తాము అంటారు. మీకు 10 మంది చెప్తే మాకు 5 మంది అని చెప్తారు. మాకు మీ గ్రామంలో మాకు బలం ఉంది, మేము కూడా చెప్పిస్తామని చెప్పాడు లాస్ట్ టైం కలిసినప్పుడు. దీని గురించి ఈ రోజు నాడు జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి దీని గురించి త్వరితగతిన పరిష్కరించాలని కోరడం జరిగింది. ఈ కార్పొరేషన్ కింద మార్జిన్ మనీ కింద మాకు అప్పు ఉంది. ఆ భూమి సాగు చేసుకునే దానికి అవకాశం లేదు. అలాగని ఈ అప్పు పెరిగిపోతూ ఉంది. దానివల్ల ఇటు సాగుకు నోచుకోలేక ఇటు అప్పుకి ఇబ్బంది పడతా ఉన్నాము. మా భూమిని మాకు ఇప్పించి సాగు చేసుకునే దానికి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెల్లకూరు శ్రీనివాసులరెడ్డి.